మూడు ముక్కలాటలోనే నేను డబ్బులు పోగొట్టుకున్నానండి. అది ఎలాగో మీకు పూర్తిగా వివరించి చెప్తానండి. హాయ్ అండి, నేను మీ BONUSRINU Konaseema. అయితే ఏముందంటే నా చిన్నతనంలో అండి నేను మా ఫ్రెండ్ కలిసి సినిమాకి వెళ్దాంరా అనుకున్నాం. అంటే మా ఊర్లో థియేటర్లు ఉన్నాయి. అయితే ఏముందంటే అక్కడ పాత సినిమాలు ఆడాయి అనమాట. కొత్త సినిమా కోసం అని చెప్పి ఇద్దరం కలిసి పక్కన ఉన్న చిన్న సిటీకి వెళ్ళామండి. ఆ సిటీ పేరే మండపేట అనమాట. ఆ మండపేట అయితే ఏముందంటే మా ఫ్రెండ్ అక్కడే పనిచేసేవాడు అంటుపల్లి వ్యాపారం. అలాగే వాళ్ళ అక్కగారి ఇల్లు కూడా మండపేటే. అయితే ఏంటంటే ఇద్దరం కలిసి అక్కడ మేము వెళ్ళేటప్పుడు లగేజ్ అట్టుకొచ్చేటాడు. అయితే లగేజ్ అట్టుకుని మేము ఆ మండపేట సినిమా కోసం వెళ్ళిన తర్వాత ఒక ఏరియా అనమాట, అది సత్యశ్రీ రోడ్డు అంటారు అనమాట. అక్కడ ఎక్కువగా అప్పుడు మూడు ముక్కలాట ఆడేవారు. పేకాట అంటే అది మూడు ముక్కలాట అనమాట. అది చాలా డేంజర్ అనమాట. అప్పటికప్పుడే మనల్ని నిమిషాల మీద మనల్ని జోబులు ఖాళీ చేస్తారనమాట. అంత డేంజర్ అనమాట ఆ ఏరియా. అయితే ఏముందంటే మా ఫ్రెండ్ అన్నాడు, ఒరే మా అక్కడింటికి వెళ్ళి పార్సల్ ఇచ్చి వద్దాం రారా అన్నాడు. అయితే ఏముందంటే ఒరే మామ నువ్వు వెళ్ళురా, నేను ఇక్కడ ఉంటాను రా, ఏ గేమ్ ఏదో బాగుందని చూస్తానన్నాను. ఆడు వాళ్ళ అక్కలకి పార్సల్ ఇవ్వడానికి వాళ్ళ అక్కల ఇంటికి వెళ్ళాడు. అంతలోకి నేను ఏం చేశానంటే ఆ డబ్బులు ఎవరు కాసినా సరే ఇది ఏమన్నా రెట్టింపు త్రిబులు ఫోర్ అయిపోతున్నాయి అనమాట. అయ్యి బాబు నాకు ఆశ కలిగింది, ఈ డబ్బులు వస్తే మనకు బాగుంటుంది కదా, మనం కూడా ఎక్కువగా సినిమాలు చూడొచ్చు, ఎందుకంటే అప్పుడు నాకు సినిమాలు పిచ్చి ఎక్కువ. సరే అని చెప్పేసి ఆ డబ్బులు కాసానండి. కాయ కానీ అమ్మంటే ఒక నిమిషంలో డబ్బులు పోయినాయి. పోయిన తర్వాత ఏం చేశాను, బిక్కమొఖం వేసుకుని అలా చూస్తున్నాను మా ఫ్రెండ్ వస్తాడని బాధతోటి. అంతలో ఒక మనసులో ఒక భయం ఏముందంటే, అయ్యో ఈ విషయం మా ఫ్రెండ్కి తెలిస్తే ఆడు ఊరంతా చెప్పేస్తాడు, లేని పొంది తలకాపోటురా బాబు అని అనుకుంటున్నాను. ఆ టైం వచ్చింది. అంతలోకి ఆడు వచ్చాడు. యారా బాబా అన్నాడు. ఏం లేదురా ఇలా ప్యాకెట్లో డబ్బులు కాసాను రా పోయినాయి అని చెప్పాను. ఆడు కొంత నవ్వుకొని ఎవరికాయమన్నాడు అని నాకు కాసు పీకేసేసి సరేలే నర్రా అని చెప్పేసేసి ఇద్దరం కలిసి మళ్ళీ ఆడి దగ్గర డబ్బులు ఉన్నాయి కదండి, ఆ డబ్బులతో మేము ఇద్దరు సినిమాకి వెళ్ళిపోయాం. సినిమా చూసి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత నాకు అన్నింటో పక్క నుంచి భయం ఏముందంటే ఇడు అక్కడ చెప్పేస్తాడేమో అని. ఎందుకంటే పైగా నాకు తర్వాత చెప్పాడు, ఏంట్రా వాళ్ళందరూ ఒకటేరా బాబు, ఎందుకంటే ఆ మండపేటలోనే ఆడు అంటుపల్లి వ్యాపారం చేసేవాడు అనమాట. కాబట్టి ఆడు అందరికీ ఆడ ఆడికి అందరూ తెలుసు, నాకెవరో తెలియదు. కాబట్టి ఆడ చెప్పాడు అంటే, ఒరే డబ్బులు కాసేవాళ్ళు ఆట ఆడేవాళ్ళు అందరూ ఒకటే, వాళ్ళందరూ గ్రూపు ఒకటే ముఠ అనమాట. వాళ్ళు చాలా డేంజర్ అనమాట. వాళ్ళు ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు లాగేస్తుంటారు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలిరా, ఇవన్నీ ఎప్పుడు చెప్పాలరా, ముందు చెప్పాలి నువ్వు. అవును నువ్వు పేకాట ఆడతావు నాకెలా తెలుసురా అన్నాడు. ఆ దెబ్బతో ఇంటికి వెళ్ళిపోయాను అనమాట అండి. ఆ దెబ్బతో నేను మళ్ళీ ఇప్పుడు దాకా పేకాట ఆడితే ఒట్టు అలాంటి కనీసం జోదం అన్న జోలికి వెళ్ళను అనమాట. నాకు అలా చాలా ఇష్టం ఉండదు అలాంటి. ఎందుకంటే మనం ఎంతో కష్టపడితే రోజు వస్తుంది, నాకు కష్టపడితే ఆరు వందలు వస్తుంది. దాన్ని ఇలాంటి జోదాల్లో గట్రా పెట్టడం ఎందుకంటే ఆ డబ్బులతో మన భార్య పిల్లల్ని చక్కగా చూసుకుంటే సరిపోద్ది అనమాట. అత్యాశకి వెళ్ళి చాలామంది ఇప్పుడు కూడా బెట్టింగ్ యాప్లు గట్రా రన్ చేస్తున్నారు. అలాంటి ఏం చేయకండి అసలు. మీరు ఏది కూడా మనకు కష్టపడకుండా డబ్బులు రావండి, వాళ్ళు వచ్చినట్టు అవి నిలబడవు. కాబట్టి మీరు అందరూ అత్యాశకి వెళ్ళి అలాంటి చేయొద్దు, నాకలాంటి పొరపాటు ఎవరు చేయొద్దు, నాకలాగా ఎవరు దెబ్బ అయిపోవద్దు. కాబట్టి వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, ఇది పది మందికి ఉపయోగపడే వీడియో. అలాగే వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయాలి మరి.